కార్తీక్ కోసం దీప కాఫీ తీసుకుని బయటికొస్తుంది. కార్తీక్ మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటాడు. అక్కడే మెట్ల దగ్గర ఉన్న పారు, కాఫీ మీ ఆయనకేనా? ముందు నేనే తాగుతాను అని లాక్కుని మరీ తాగి బిత్తరపోయి, ఇదేం కాఫీ, తుతు, చాలా ఘాటుగా ఉంది అంటూ ఊసేసి కప్పు పక్కకు పెట్టేస్తుంది. దీప నవ్వుతూ, మా బావ కాస్త గొంతు పట్టేసినప్పుడు కాఫీలో మిరియాల పొడి వేసి ఘాటుగా తాగుతాడు అంటుంది పారుతో. వాడు మనిషే తేడా అనుకున్నాను, అలవాట్లు కూడా తేడాగానే ఉన్నాయా అని తిడుతుంది పారు. ఇంతలో జో లోపల్నుంచి, కార్తీక్ ఆ పక్క నుంచి అక్కడికొస్తారు. అప్పుడే జో కార్తీక్తో, నువ్విలా కండిషన్ పెట్టడం వెనుక దీప ఉద్దేశమేంటో చెప్పమను బావా అంటుంది. పెళ్లి గురించి నేను అడిగే వరకు నా భార్య కూడా నిజం తెలీదు అంటాడు కార్తీక్. అందరి ముందు చెప్పిన అబద్ధం ఇదేలే, కనీసం పక్కనైనా నిజాలు మాట్లాడుకుందాం అంటుంది జో. వెంటనే కార్తీక్, నా భార్యకు తెలిస్తే ఏంటి, తెలియకపోతే ఏంటి అంటాడు. మనం కాస్త ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం దీపా అంటూనే జో పారుతో, మంగళసూత్రం ఏ కారణం చేతైనా తెగిపోతే ఏం చేస్తారు గ్రానీ అంటుంది కావాలనే. ఏం చేస్తాం, దేవుడికో దండం పెట్టుకుని మరో తాడు కట్టుకుని మెడలో ముడేసుకుంటాం అంటుంది పారు. మరి దీప కూడా అలాగే వేసుకోవాలి కదా అంటుంది జో. అంటే నువ్వు తెంపేయడం కరెక్టే అంటావు అంటాడు కార్తీక్. అది తప్పు అనే కదా మా మమ్మీ సారీ చెప్పడానికి మీ ఇంటికొచ్చింది అంటుంది జో. నువ్వు చేసింది తప్పే అయితే మేం చేసింది కరెక్టే కదా అంటాడు కార్తీక్. కరెక్టే బావా, నేను ఇదే అడిగేది. ఇప్పుడు నా చెయ్యి తగిలి తాళి తెగినట్టే బజారులో ఎవరిదో చెయ్యి తగిలి దీప తాళి తెగింది అనుకుందాం, అప్పుడు నువ్వేం చేస్తావు అని అంటూ గ్యాప్ ఇస్తుంది. జో మాటలు దీప కార్తీకులకు కాలుతూ ఉంటే పారు సంబరంగా చూస్తూ ఉంటుంది మనవరాలి వైపు. వాళ్లను రెండు తిట్టి వదిలేస్తావా, లేదా వాళ్ళింటికెళ్ళి మీ అమ్మా నాన్న నా భార్యకు అమ్మా నాన్నలుగా ఉండి పెళ్లి చెయ్యాలి అంటావా అంటుంది జో తెలివిగా. వెంటనే పారు విజిల్ కొట్టి మరీ జో తెలివిని పొగుడుతుంది. ఆహా, ఏమడిగావే, నువ్వు లా చదివుంటే లాయర్ అయ్యుండేదానివి. రై కార్తీక్ చెప్పరా, నా మనవరాలు అడిగిందానికి నోరు పడిపోయిందా అంటుంది పారు వెటకారంగా తిప్పుకుంటూ. దీప చూస్తూనే ఉంటుంది. వెంటనే కార్తీక్ మౌనాన్ని చూసిన జో నవ్వుతూ, నా ప్రశ్నకు బావ దగ్గర సమాధానం ఉండదులే గ్రానీ అంటుంది. అంతలేదు పెద్ద మేడంగారు, మన దగ్గర ఎప్పుడూ ఒక ఆల్ ఇన్ వన్ ఉంటుంది, అన్ని ప్రశ్నలకు సమాధానాలు మన దగ్గరుంటాయి అంటాడు కార్తీక్. అయితే చెప్పరా అంటుంది పారు. ఈ ఇంట్లో జరిగినట్లే ఇంకెక్కడైనా జరిగితే ఇక్కడ పెట్టినట్లే కండిషన్ పెడతారా అనేగా ప్రశ్న అంటాడు కార్తీక్. హా అవును అంటుంది పారు. జో కూడా అవును అన్నట్లే తలాడిస్తుంది. దీప ఏం సమాధానం చెప్తాడా కార్తీక్ అని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నా భార్య ఈ ఇంట్లో పని మనిషి, ఇంతకుముందు పనిచేసిన ఆడవారి మెడలో తాళి కూడా పెద్దమేడం గారు ఇలాగే తెంపారా అంటాడు కార్తీక్. జో పారు బిక్కముఖాలు వేస్తారు. వెంటనే మన దీప విజిల్ కొట్టి మరీ, ఏమడిగావు బావా, నువ్వు లా చదివుంటే లాయర్ అయ్యుండేవాడివి అంటుంది పారిజాతం మాటను పారిజాతానికే అప్పగిస్తూ.
దీప విజిల్ వేస్తే ఆ సౌండ్కి జో పారులు చెవులు మూసుకుని మరీ దీప మాటలకు అదిరిపడతారు. ఏం కౌంటరిచ్చావే అంటుంది పారు దీపతో బిక్కముఖం వేసి. ముందు మా బావడిగిన ప్రశ్నకు సమాధానమివ్వండి అంటుంది దీప. అడ్డమైన ప్రశ్నలకు సమాధానమిచ్చే అలవాటు నాకు లేదు అంటుంది జో. అబ్బా, అడ్డమైన ప్రశ్నలకు మేం సమాధానం చెప్పడం లేదు అంటూ కౌంటరిస్తాడు కార్తీక్. అయినా ఇదేం ప్రశ్నరా, మా నా మనవరాలికి తాళి తెంపడమే పననుకుంటున్నావా అంటుంది పారు. మరెందుకు తెంపింది అంటాడు కార్తీక్. నీ పెళ్ళాం మీద కోపంరా, ఆ కోపానికి కారణం పాత అకౌంట్లో చాలానే ఉన్నాయిలే అంటుంది పారు. జో కూడా మౌనంగా ఉంటుంది పారు మాటలకు. హా, ఇప్పుడు అర్థమైందా మా పెళ్లి ఈ ఇంట్లోనే జరగాలని ఎందుకు కండిషన్ పెట్టాను? ఈ తప్పు అనుకోకుండా జరగలేదు పారు, కావాలనే జరిగింది. అందుకే ఈ ఇంట్లో మా పెళ్లి జరగాల్సిందే అంటాడు కార్తీక్. ఆశలు పెట్టుకోవద్దు బావా, అది జరగదు అంటుంది దీప. ఇది చాలా చిన్న కోరిక మేడంగారు, జరుగుతుంది, చూస్తూ ఉండండి. ఇదిగో దీప, వీళ్లతో మనకు మాటలేంటి, నువ్వు లోపలికెళ్ళు, ఎవరికేం కావాలో చూడు అంటాడు కార్తీక్. దాంతో దీప వెళ్ళిపోతుంది. అయినా జో పారులు కార్తీక్తో మాట్లాడ్డానికి ప్రయత్నించడంతో కార్తీక్ పైకి చూసి నరసమ్మతో మాట్లాడడం మొదలు పెడతాడు. ఇక పైకి చూసి కార్తీక్, ఇదిగో నరసమ్మ, ఏంటి మీ గోల, నా టెన్షన్లో నేనుంటే ఛీ అని తిట్టేసి వెళ్ళిపోగానే వాడు మనల్నే తిడుతున్నాడే అంటుంది పారు. పిచ్చవాగుడు వాగితే తిట్టకేం చేస్తారు అంటుంది జో. నువ్వేం కంగారు పడొద్దు, వాడడిగింది ఈ ఇంట్లో ఎవ్వరూ చేయడానికి సిద్ధంగా ఉండరు, ఈ పెళ్లి జరగదు అంటుంది పారు. అయినా జో పారులు తెగ రగిలిపోతూ ఉంటారు. ఇక మరోవైపు కాసేపటికి దీప కాఫీ తీసుకుని వెళ్లి హాల్లో ఒంటరిగా బాధపడుతున్న శివనారాయణకిచ్చి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. దీప ముఖం చూడగానే తాతకు తాళి తెగిన సీన్ని, కాంచనాన్న మాటల్ని గుర్తు చేసుకుని దీప అని పిలుస్తాడు తాత. దీప ఆగి ఏంటి పెద్దయ్యగారు అంటుంది. కాంచన గురించి ఆగమన్నాను, మీ అత్తకెలా ఉంది అంటాడు తాత. మీ కూతురు బాగానే ఉంది అనేసి దీప తప్పుగా మాట్లాడితే క్షమించండి అంటుంది వెంటనే. ఇక్కడ ఎవర్ని ఎవరు క్షమించాలో, ఎవరు ఎవర్ని శిక్షించాలో ఆ దేవుడికే తెలియాలి అంటాడు ఎమోషనల్గా తాతగారు. మనుషులు గీసుకున్న గీతలకు దేవుడేం చేస్తాడు పెద్దయ్యగారు అంటుంది దీప అంతే బాధగా. అయితే అప్పుడే కార్తీక్ అటుగా వచ్చి వాళ్ల మాటలు వినడానికి దూరంగా ఆగిపోతాడు. నా కూతురికి నాకు ఉన్న గీత నేను గీసింది కాదు దీప, ఆ దేవుడే గీశాడు.